Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలోని చిన్న బానపల్లి గ్రామంలో తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. చిన్న బాపనపల్లి వాటర్ ట్యాంక్ వద్ద ఖాళీ బిందెలతో స్థానిక మహిళలు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 15 రోజుల నుండి త్రాగునీరు అందక తీవ్ర కష్టాలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికి మొరపెట్టుకున్నా తమ సమస్య పరిష్కారం కావటం లేదని, అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీరు లేక అనేక అవస్థలు పడుతున్నామని, అప్పుడప్పుడు విడిచిపెట్టే నీరు అపరిశుభ్రంగా ఉంటోందని విమర్శించారు. ఊరికి చివరన ఉన్నామని తమ గ్రామస్తులని అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా చూస్తున్నారని మహిళలు వాపోయారు. మంచినీటి ట్యాంకు వద్ద పిచ్చి మొక్కలతో అడవిలా తయారైందని, మంచినీటి ట్యాంకు శుభ్రం చేయకపోవటం వల్ల నాచుతో అపరిశుభ్రంగా తయారైందని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి తాగునీటి సమస్యను తీర్చాలని మొరపెట్టుకున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే గ్రామస్తులంతా కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
చెయ్యొత్తండి, నవ్వకండి అన్న, చెయ్యొత్తండి.
సీరియస్గా చెప్పండి, నవ్వకూడదు. చిన్నబాబు నీళ్ళు ఇవ్వాలి.
మా మాతా లక్ష్మి అండి, మాది చిన్నబాపనపల్లి అండి. మాకు గత 2 నెలల నుంచి మాకు అసలు నీళ్ళు సరిగ్గా రావట్లేదండి. మాకు ఎంత కంప్లైంట్లు చేసినా ఇదిగో వస్తున్నా అదిగో అంటున్నారు, కానీ మాకు ఏం నీళ్ళు రావట్లేదని చాలా ఇబ్బంది పడుతున్నాం నీళ్ళ విషయంలో. అలాగే అండి, ఇక్కడ బీచింగ్ వేయట్లేదండి, ఏమి వేయట్లేదండి. మేము ఎంత కంప్లైంట్ చేసినా ఏం సమస్య కూడా మాకు తీర్చట్లేదండి. మరి మేము ఎంతో నీళ్ళ గురించి చాలా బాధపడుతున్నామండి. మరి నీళ్ళు లేక మేము ఎక్కడెక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి. మరి మా గురించి మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలని అనుకుంటున్నామండి. ఇంకా ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు నీళ్ళు రావడానికి మీరు అవకాశం చూపిస్తారని కోరుతున్నామండి. మరి ఇంకా మా చాలా బాధపడుతున్నాం నీళ్ళ విషయంలోని.
మాకు ట్యాంక్ ఉన్నది కానండి, దాన్ని శుభ్రం చేయడం కానండి, దాన్ని క్లీన్ చేయడం కానీ ఏమీ లేదండి. 3 నెలల నుంచి అడుగుతున్నామండి నీళ్ళ గురించి. అది క్లీనింగ్ చాలా ఉందండి, లోపల డస్ట్ చాలా అలర్జీ చాలా ఉందండి. ఒకసారి వచ్చి ఆ ట్యాంకుని చూసి, ఆ నీళ్ళు అస్సలు లేవండి దాంట్లోని, ఒకసారి చూడండి, దాంట్లో చాలా డస్ట్ ఉందండి. ఒకసారి చూసి శుభ్రం చేసి మాకు నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నామండి. ఒకసారి ఆ చుట్టుపక్కల అదంతా గత్తర చూపించండి.
ఇంకా ఇదే సమస్య ఎంఆర్ ఆఫీస్ కూడా వెళ్తుంది, ఎంఆర్ ఆఫీస్ కూడా తీసుకెళ్తామని చెప్పండి.
ఇది సమస్య ఎంఆర్ ఆఫీస్ కూడా వెళ్తుందండి. మరి కలెక్టర్ గారి దగ్గర వరకు వెళ్ళవలసి వస్తుందండి మాకు నీళ్ళు లేని విషయంలో.
ఏంటి ధర్నా చేస్తామండి? అదే
ఇప్పుడు 15 రోజులు 20 నుంచి రావట్లేదండి అసలు నీళ్లు.
మీరు ఎవరికైనా చెప్పారమ్మా అధికారులకి?
అధికారులు చెప్పామండి, ఎవరు స్పందించట్లేదండి, అసలు ఎవరు రావట్లేదండి.
ఏమంటున్నారు
ఇదిగో వస్తాం అదిగో వస్తాం అంటున్నారండి. మాకు మా నెంబర్ ఉన్నారండి, నెంబర్ గారికి కూడా చెప్తున్నామండి.
స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా ఇక్కడ ప్రెసిడెంట్ కానీ ఎవరికైనా?
నెంబర్
ప్రెసిడెంట్
ఆ ప్రెసిడెంట్కి చెప్పడం జరిగిందండి, ఆయన కూడా రావడం చేయలేదండి. మాకు నెంబర్ గారికి కూడా చెప్పాము, నెంబర్ గారు కూడా చూస్తాం అంటున్నారండి.
వార్డు నెంబర్ ఉన్నారు సార్.
మరి ఆయన కూడా నీళ్ళు ఏ విధంగా కూడా మాకు రావడానికి చూడడానికి చేయలేకపోతున్నారండి. మరి ఆయన కూడా ఒకసారి ఆఫీస్లో మాట్లాడమని చెప్పామండి, మరి మాట్లాడలేదు మాకు తెలియదండి.
చాలు చాలు చాలా.
ఏట చిన్నబాపనపల్లి అండి మాది, కొంకే సీతారత్నం నిన్న. ఆ తర్వాత అండి మాకు 3 నెలల నుంచి అసలు నీళ్ళు రావట్లేదండి. మేము పిల్లలుగా మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఆ తర్వాత అండి మరి మా ఊరు అసలు ఎవరు పట్టించుకోరండి. లాస్ట్లో ఉన్నదండి మా ఊరు చిన్నబాపనపల్లి. మీ పేషెంట్ని పెద్దల్ని ఎవరిని అడిగినా సరే మా వల్ల అవుతలేదండి అంటున్నారండి. చివరకు ఉన్నదండి మా ఊరు. ఆ ట్యాంక్ అండి అసలు నోసు కట్టేసింది, నీళ్ళు కూడా ఫిల్టర్ అవుతలేదండి. వచ్చినా కానీ మేము అడిగినా కానీ పట్టించుకుని నీళ్ళు కూడా లేవండి. తీసుకుందామని ఇక్కడ ఎక్కడైనా నీళ్ళు కూడా పోయాయండి. మరి మా పరిస్థితి మరి మీరు చూడాలండి, మీరు నెంబర్లో మీరు చూడాలి. ఓట్లు వేస్తేనే మమ్మల్ని పట్టించుకుంటారండి, ఇంకా అక్కడి నుంచి పట్టించుకో. అదైనా మగవాళ్ళకి ఇస్తారండి ఏమైనా సరే, ఆడవాళ్ళు పట్టించుకోరండి. మంచినీళ్ళు కూడా ఇవ్వరండి మాకు. ఓ బియ్యానికాయ దేనికాయ ఎంతో దూరం పోవాలండి మేము. మాకు చివరు ఉన్నదండి మా బాపనపల్లి, ఎవరిని పట్టించుకోరండి. మాకు డైనింగ్ లేవండి ఇక్కడ, ఇల్లులు కూడా సరిగ్గా లేవండి మాకు. మాకు నీళ్ళు కావాలండి, మాకు లాస్ట్లో ఉన్నాయి నీళ్ళు లేవండి. అన్నీ ఉప్పే అయిపోయి నూతులు తీసుకుందాం కానండి. ఓ డబ్బా అట్టుకెళ్తున్నామండి, అన్నం వండుకుంటున్నాం. ఆ డబ్బా తెచ్చుకుని పిల్లలవే వేసుకోమండి, తానం మేమే సేమ, మేమే బట్టలు ఉతుక్కోమండి. చెప్పండి బాబు, అధికారులు మమ్మల్ని చూడాలి కాదండి బాబు. ఓట్లు వేసేటప్పుడే చూస్తున్నారండి, ఓట్లు లేనప్పుడు మమ్మల్ని ఎవరో పట్టించుకుంటలేదండి. ఆ మగవాళ్ళు ఏదో చూస్తున్నారు పోతున్నారు. ఆ ట్యాంక్ కాడ అస్సలే శుభ్రం ఉండదండి. మాకు డ్రైనేజీలు కావాలండి, మాకు మాత్రం కమిటీ వాళ్ళు ఒకటి కావాలండి. ఏంటి చిన్నబాపనపల్లి అండి.
మా చిన్న బాపన పెళ్ళండి, మా ఇంటి పేరు తిరుకోట అప్పయ్యమ్మండి. నేనా మంచినీళ్ళు కూడా లేవండి మాకు. తాగనాక 3 నెలలు మట్టి అసలు సరిగ్గా రావట్లేదండి. అందుకు కాబట్టి అండి మాకు ఇక్కడ ఉన్నది కానివ్వండి శుభ్రం లేదండి, నాసు కట్టేసిందండి. దాని ఉరసొంట్లో కూడా చాలా దరిద్రం కింద ఉందండి. అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి, అధికారులు పట్టించుకోవట్లేదు, ప్రెసిడెంట్లు పట్టించుకోవట్లేదు, నెంబర్లు పట్టించుకుంటున్నారు కానీ అతని మాట కూడా నెగ్గనెత్తలేదండి అక్కడ. అందుకు కాబట్టి మా ఊరికి నీళ్ళు కావాలని మేము కోరుతున్నామండి. మా సమస్య ఇలాగ ఉందండి, మాకు తాగనాక నీళ్ళు లేవండి, ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటున్నామండి.
మంచినీళ్ళు అన్నం వండుకోనాకి తాగనాకి సరిపోతున్నాయండి. 6 నెలలు ఉంటే ఎక్కడో దిక్కుని ఏ గుట్టులోనూ తెచ్చుకుని వేసుకుంటున్నామండి ఒంటికి. మా పరిస్థితి ఎలా ఉందండి మా ఊరి పరిస్థితి. అందుకు నాయకుల్ని కోరుతున్నామండి. ఎమ్మెల్యేని కూడా అడగాలని అనుకున్నామండి, రాలేదు ఆయన. అందుకు కాబట్టి మా పరిస్థితి ఇలాగ ఉందండి, మా సమస్యలు ఎలాగ ఉన్నాయండి మా ఊరికి. మీరేదో మమ్మల్ని చూస్తారని అనుకుంటున్నామండి. మా మంచినీళ్ళు కూడా తెచ్చి ఇస్తారని అనుకుంటున్నామండి.
Kakinada జిల్లా అండి, తాళ్లరేవు మండలం పోలేకూరు పంచాయతీ చివర గ్రామం చిన్నబాహనపల్లి అండి. నేను స్థానిక ఇక్కడ వార్డు నెంబర్ అండి. ఇక్కడ వాటర్ ఒకసారి వచ్చి 2 రోజులు రాకుండేదండి. ఒక 2 నెలల కిందటి నుంచి వస్తే నేను మామూలుగా మొన్న మధ్యలో ఒకసారి మేడం గారు వచ్చారండి. ఈ ట్యాంక్ గట్టా చూపించామండి. ఇలాగ ట్యాంక్ లీక్ అయిపోతుందండి, దానికి వాటర్ రావట్లేదండి, మొత్తం బంద్ అయిపోతుందని చెప్పామండి మేడం గారికి. స్థానిక వార్డు పేరు సెక్రటరీ గారు మేడం గారు వచ్చారండి, చూసారండి. చూసి చేస్తామమ్మా అనేసి చేయించేస్తామమ్మా అనేసి అన్నారండి. ఆ తర్వాత నుంచి మళ్ళీ మామూలుగా ఇంకా కమేపి కమేపి 4 రోజులకి ఒకసారి లేదా వారం రోజులకి ఒకసారి ఇంకా అలాగ అలాగ అలా రావటం మానేసిందండి. ఇంక మామూలు గత 15 రోజుల మట్టి నుంచి మొత్తానికి రావట్లేదండి. ఇక్కడ లచ్చిపాలెం వాళ్ళని అడిగితే అక్కడ పైప్ పోయిందనేసి కొన్నాళ్ళు ఆగిపోయిందండి. తర్వాత పైప్ మళ్ళీ పైకి ఎక్కుతలేదండి, ఇక్కడ కొన్నాళ్ళు ఆగిపోయిందండి. మొత్తం వాటర్ వల్ల చాలా ఇబ్బంది అయిపోతుందండి. మామూలుగా అక్కడ వాటర్ లీక్ అవుతుందంటే పట్టించుకున్న వాళ్ళు లేరండి. మా స్థానికంగా మాకు చివర పంచాయతీకి చివర అయిపోయిందండి మాది. అయినా సరే మాకు ఇక్కడ స్థానికంగా ఇక్కడ వాటర్ ఇప్పడానికి కూడా ఒక మనిషిని ఇమ్మని అడిగామండి గతంలోని కూడానే. ఇక్కడ ఇప్పే మనిషికి జీతం ఉండలేదండి. ఇక్కడ ఇప్పడానికి వాటరే రాలేనప్పుడు ఇప్పడానికి కూడా అతనికి కూడా ఉండదు కదండి. అటు గాను ఇటు గాను ఇక్కడ వాటర్ చాలా ఇబ్బంది వస్తుందండి మాకు చిన్నబానపల్లి గ్రామానికి. అంత ట్యాంక్ ఏమో పెద్ద ట్యాంక్ ఏమో మా ఊళ్ళో ఉందండి. ఆ ఎదురు గ్రామాలకి వెళ్ళాలండి ఇక్కడి నుంచి. అసలు మాకు ఇక్కడ ట్యాంక్ ఉన్న వాళ్ళకే వాటర్ రావట్లేదంటే ఇంకా చివరున్న గ్రామాలకు కూడా చాలా ఇబ్బంది అయిపోతున్నారండి. ఇక్కడ చాలా మెయిన్ పాయింట్ వాటర్ చాలా ఇబ్బంది ఉన్నదండి. దాన్ని సరే కొంచెం కనీసం పట్టించుకుని మాకు వాటర్ అందించే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ, ఇది కానీ మేము పరిగణనలో తీసుకుని మాకు ఇది అవ్వకపోతే మేము ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి కూడా వెళ్ళే అవకాశం ఉన్నదండి. స్థానికంగా ఉన్న లీడర్లు అందరూ కొంచెం దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ.